గ్రామ ప్రజలకు తెలియచేయదేమనగా, రేపటి నుండి ఉష్ణోగ్రత ఎండలు ఇంకా కూడా ఎక్కువ ఉంటాయనే సమాచారం ఉంది. కావున అత్యవసరానికి తప్ప బయటకు ప్రజలు, kathalapur గ్రామ ప్రజలందరూ కూడా ఎవరు కూడా రావద్దని తెలియపరుస్తున్నాము. అలాగే ఏదైనా పని ఉన్నట్లయితే ప్రొద్దున 6 గంటల నుండి 10 గంటల లోపే చేసుకొని ఇళ్లలో ఉండాలని తెలియపరుస్తున్నాము. అలాగే అత్యవసరంగా వెళ్ళినట్టయితే చల్లని నీళ్ళ బాటిల్ వెంబడి ఉంచుకోవాలి. అలాగే గొడుగు కూడా తీసుకువెళ్ళాలని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ORS పాకెట్లు కూడా గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు ప్రతి ఒక్కరు కూడా బయటకు వెళ్ళాల్సిన వారు కూడా తీసుకోవాలని కూడా తెలియపరుస్తున్నాము. దయచేసి 25 రోజుల వరకు ఎండలు 46, 47 డిగ్రీల శాతం ఎక్కువగా ఉంటుందని ఆరోగ్య శాఖ ద్వారా సమాచారం గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా kathalapur గ్రామ ప్రజలు ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకే ఎలాంటి పనులున్నా చేసుకొని ఇంటికి తిరిగి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాము. ఆ తర్వాత కూడా అత్యవసరంగా తప్పకుండా వెళ్లాల్సిందే అని ఉన్నట్లయితే వెంబట చల్లని వాటర్ బాటిలు అలాగే గొడుగు వెంబట తీసుకువెళ్ళాలని కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియపరుస్తున్నాము. అలాగే వడదెబ్బ నుండి కాపాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియపరచడం జరుగుతుంది.